సో నేను స్టార్టింగ్ చెప్పినట్టు వీళ్ళందరూ కూడా ఏంటంటే గాసిప్స్ బ్యాచ్ అనమాట. ప్రేరణ, సీత, నయనిక. సో వీళ్ళందరూ అదే ముచ్చట్లు చెప్పుకుంటారు. ఏదైతే
ఉంటుంది అనుకున్నా, ఆమె హర్ట్ అయింది.
పృథ్వీ అండ్ విష్ణుప్రియ వీళ్ళిద్దరు కాన్వర్జేషన్ ఉందో, సో ఆ కాన్వర్జేషన్ లాగుతుంది అనమాట. బట్ అంత సీన్ లేదు. సో విష్ణుప్రియ ముచ్చటైతే చెప్పింది కానీ సో లవ్ ట్రాక్ నడిపి చేతులు కోసుకునేంత వరకు ఆమె కాడ ఉండదు అనమాట.
ఈమె పోతుందా?
అసలు హౌస్ లో పర్సన్స్ కి రెస్పెక్ట్ ఇవ్వకుండా మాట్లాడే విషయానికి వస్తే సో ప్రేరణ ఫస్ట్ ఉంటది అనమాట. ఎవరినైనా చిల్లర గడనగలిగిద్ది అండ్ దానికి మించి మాట అయితే వాడిద్ది. అండ్ ఇప్పుడు పృథ్వీని కూడా వాడు వీడు అని చెప్పేసి యూజ్ చేస్తుంది అనమాట.
జెన్యున్గా కనెక్ట్ అవుతుంది కానీ వాడు he's just enjoying attention.
So red band అనమాట. సో ఒక రకంగా చెప్పాలంటే ఇది బిగ్ బాస్ తర్వాత బిగ్ బాస్ లాంటిది అనమాట. సో
మీ ముందు ఒక గోల్డెన్ బ్యాండ్ ఉంది. ఆ బ్యాండ్కి ఒక పవర్ ఉంది.
ఆ బ్యాండ్ ఉన్న వాళ్ళు కావాలంటే టీం చేంజ్ అవ్వచ్చు, లేకపోతే ఒక టీంలో పర్సన్ ఒక టీంలోకి స్వైప్ చేయొచ్చు అనమాట. సో
ఆ పవర్ని ఉపయోగించుకొని మీరు మీ సొంత క్లాన్ నుంచి వేరే క్లాన్కి వెళ్ళిపోవచ్చు.
ఏదైతే సో శక్తి టీం బలంగా ఉంది, సో ఏదైతే పృథ్వీని అటు చేంజ్ చేయొచ్చు, లేదు అని ఆ టీంలో నుండి యష్మి చేంజ్ చేయొచ్చు, లేకపోతే నబీల్ ఇటు నుండి అటు షిఫ్ట్ చేయొచ్చు. సో కంప్లీట్లీ గేమ్ చేంజర్ అనమాట. సో గేమ్ చేంజింగ్ ట్విస్ట్ అనమాట ఇది. ఆ బ్యాండ్ కి సంబంధించిన డిస్కషన్స్ జరుగుతున్నాయి. అయితే దీంట్లో నైన్కి అయితే టీం చేంజ్ అవ్వాలని లేదు. సో తన కాంతారాలో ఉంటది.
అండ్ నాకు క్లాన్ చేంజ్ మార్చాలని లేదు.
సో మణికంఠ అయితే సో నబీల్ని ఎందుకు తీసుకోవట్లేదు, సో మా నబీల్ని తీసుకుంటే సత్త బలంగా ఉండేది కదా టీంలోకి, ఎందుకు స్వైప్ చేయకూడదు అనేసి అన్నాడు. అండ్
ఎందుకు కన్విన్స్ చేసి మన టీంలోకి తీసుకురావడానికి ట్రై చేయట్లేదు, నాకు అర్థం కాదు.
విష్ణుప్రియ పృథ్వీని చేంజ్ అవ్వచ్చు అంటుంది. అండ్ సీతపై నువ్వు ఎప్పుడు నిఖిల్ టీంలోనే ఉంటావు అని చెప్పేసి అయితే అడుగుతుంది.
అర్థం కాదు.
నీ విన్నింగ్ స్కిల్స్ నీ ఇది ఎక్కడ తెలుస్తుంది బయటికి?
I don't think so.
It's completely so changing teams అనమాట. సో మళ్ళీ ఒకసారి బలబలాలుగా టీమ్స్ ని సెట్ చేసుకునే ప్రాసెస్ అయితే జరుగుతుంది. అండ్ అదే విధంగా సో 24/7 చూసిన వాళ్ళకైతే సో ఒక ఐడియా ఉంటుంది. సో వాళ్ళకి తెలుసు ఈ రెడ్ బ్యాండ్ ఎవరి కాడ ఉంది అనేది. సో ఈ రెడ్ బ్యాండ్ అనేది మణికంఠ కాడ ఉందన్నమాట. సో మణికంఠ కాడ పవర్ ఉంది. ఇప్పుడు ఆ పవర్ ని యూజ్ చేసుకుని టీమ్స్ స్వైప్ చేస్తాడనమాట. అయితే దీంట్లో ఆదిత్య ఓంని స్వైప్ చేశాడు. ఏదైతే కాంతారా టీం ఉందో ఆ కాంతారా టీం నుంచి ఒక పర్సన్ ని శక్తి టీంలోకి వేసాడు అనమాట. ఎందుకంటే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు, వీళ్ళు తక్కువ మంది ఉన్నారు, ఆ కారణంగా సో ఇటైతే స్వైప్ చేశాడు. ఇంకా ఎవరిని స్వైప్ చేస్తాడు అండ్ ఎలా అసలు మణికంఠకి ఆ రెడ్ బ్యాండ్ వచ్చింది అనేది మనం తర్వాత చూద్దాం. ఫస్ట్ గా మీరైతే లైక్ సబ్స్క్రైబ్ కన్ఫర్మ్ చేయండి.